అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdum muchatlu. మరి Rajakka వచ్చింది, ఇక ముచ్చట మునం పెడదాం పాండ్రి. ఇక ఇయాల రేపట్ల హైదరాబాద్ లా బొగ్గు గనుల వేలం నిర్వహిస్తారంట. మన తెలంగాణకు సంబంధించి Kishan Reddy కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కాబట్టే పదవ రౌండ్ కమర్షియల్ మైనింగ్ వేలాన్ని ఆయన ఇవాళ హైదరాబాద్ లా షాల్ చేస్తున్నారు. అయితే మన దేశం మొత్తం మీద అరవై బొగ్గు బ్లాక్లను వేలం వేస్తున్నారు. ఇక ఇండ్ల రకరకాల కోకింగ్, నాన్ కోకింగ్ బొగ్గు గనులు ఉన్నాయి. గీ వీట్లల్లా ఇరవై నాలుగు బొగ్గు గనులను ఎత్తి పట్టిండ్రు. ఇంకా ముప్పై ఆరు గనులను పురాగా ఎత్తుకలేదట. ఇంకా రాష్ట్రాల వారీగా చూస్తే ఎక్కువ ఒడిశా అంటే పదహారు ఉన్నాయి, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లల్లా పదిహేను, జార్ఖండ్ల ఆరు, పశ్చిమ బెంగాల్, బీహార్లల్లా మూడేసి బొగ్గు బ్లాక్లను గుర్తించిండ్రు. తెలంగాణ, మహారాష్ట్రలో ఒక బ్లాక్లను వేలమేయనున్నారు. బొగ్గు రంగంలో పారదర్శకత, పోటీతత్వము, సుస్థిరతను పెంపొందించడానికి దోహదపడుతుందని అధికార BJP అంటున్నదుల్లా. వివిధ రాష్ట్రాలు, ప్రాంతాలల్లా వ్యూహాత్మకంగా ఉన్న గీ బ్లాకులు ప్రాంతీయ అభివృద్ధికి ఉపాధి కల్పిస్తందుకు ఉపయోగపడుతుంది. అయితే గీ వాదనని అధికార కాంగ్రెస్ తో పాటుగా కారు ఇంకా కడమ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. కేంద్రము కార్పొరేట్లకు దేశ సంపదను దోషిపెడుతందుకే గిసొంటి వేలం వేస్తున్నదని విమర్శలు వస్తున్నాయి. అయితే వేలం వేస్తే కాంగ్రెస్ సర్కార్ కొంటందుకు తయారుగున్నదట. ఇక గీ బిడ్ల Singareni కనుమరుగైతుందని ఆందోళన వ్యక్తమైతున్నదుల్లా. ఇక కారు సర్కారు వేలానికి మద్దతు పలికిందని కూడా వార్తలు వస్తున్నాయి. రాష్ట్రంలో గనులను గుర్తించి ఏకైక బొగ్గు బ్లాక్ అయిన శ్రావణపల్లిని దక్కించుకుంటందుకు Singareni ప్రయత్నాలు మొదలుపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా వేలంలో పాల్గొనేటందుకు గా సంస్థ అన్ని ఏర్పాట్లు చేసుకుందట. అయితే రాష్ట్రం మొత్తం మీద Singareni మొత్తము నలభై గనులల్లా బొగ్గును ఎత్తితీస్తుంది. ఇంకా రెండు వేల ముప్పై కల్లా ఇరవై రెండు గనులు మూతపడే అవకాశం కూడా ఉన్నది. ఇక ఇప్పుడున్న డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి పదిహేను టన్నులకు పడిపోనున్నది. మరి కొత్త గనులు సంపాదించుకోకపోతే Singareni చరిత్రలో కలిసిపోవడం ఖాయమంటున్నారు. మరి గిసొంటి టైంలా సంస్థను కాపాడుకుంటందుకు పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల టన్నుల బొగ్గు నిల్వలున్న శ్రావణపల్లి గనిని దక్కించుకుంటందుకు Singareni తన వంతుగా వేలంలో పాల్గొనేటందుకు సిద్ధమైంది. ఇక గిది ముచ్చట. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండ్రి.